అందరూ ఉపవాసం ఉండి పశ్చాత్తాపపడి చెడు మార్గాలను వదిలిపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు చేస్తానన్న కీడు చేయక మానెను అని రాయబడింది. వినండి, ఇది జరిగింది. దేవుడు నలభై రోజుల్లో అంతం చేస్తానన్నాడు. దేవుడు నలభై రోజుల్లో నాశనం చేస్తానన్నాడు. దేవుడు నలభై రోజుల్లో పట్టణాన్ని కాల్చేస్తానన్నాడు. అలాంటి దేవుడు మనసు మార్చుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు పాపినని ఒప్పుకొని క్షమించమని వేడుకొని చేసిన పాపాన్ని ఒప్పుకొని వదిలేశారు. అక్కడ రాయబడిన మాట, వారి చెడు మార్గాలు వదిలిపెట్టి అని రాయబడింది. ఎప్పుడైతే నినివే పట్టణస్థులు మారు మనసు పొందారో దేవుడు పశ్చాత్తాపడ్డాడు, దేవుడే వారిని క్షమించాడు, దేవుడే కీడు చేయటం మానుకున్నాడు. ఇది చూసిన యోనా మండిపడ్డాడు. వినండి.